Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మరి మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయం దేవుని బిడ్డలారా క్షేమంగా ఉన్నారా? మరి మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన రీతిలో మరి వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దానాన్ని చూస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానంతో కూడినటువంటి కృపా వాక్కు దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏమని ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడంటే, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదు అని ఎరిగి వాగ్దానాన్ని ఇస్తున్నాడు ప్రభు. ఏమని అంటే, నీ యొక్క ప్రయాస ప్రభులో అది వ్యర్థం కానే కాదట. అయితే మనం ఏం చేయాలి? వాగ్దానం మన జీవితంలో నెరవేరాలి అనంటే మరి ఎప్పటికీ మనం కదలని వారమును, స్థిరులము, అంతేకాక ప్రభు యొక్క కార్యాభివృద్ధి అందు ఎప్పటికప్పుడు ఆసక్తి కలిగిన వారమే మనం ఉండాలి. అప్పుడు మన ప్రయాస వ్యర్థం కాదు. మరి ఈ రోజు వరకు దేవుని కోసం ప్రయాసపడుతున్నావు, ప్రార్థిస్తూ ఉన్నావు, దేవుని రాజ్యం కొరకు మరి దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి విత్తుతున్నావు, అనేకులకు తెలియపరుస్తున్నావు, సంఘంలోనూ నమ్మకమైన పాత్రను పోషిస్తూ ఉన్నావు, దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నావు, మరి దేవుణ్ణి హత్తుకొని ఉంటున్నావు. అయితే ఒకవేళ ఈ రోజు వరకు ఆ ప్రతిఫలాన్ని చూడలేదేమో, కష్టము, నష్టము, ఇరుకులు ఎంతగా దేవుని కోసం నిలబడుతూ ఉంటే అంతగా నీ మీదకి యుద్ధములు, పోరాటాలు ఒకవేళ వేస్తూ ఉన్నాయేమో, చుట్టూ ప్రజలను బట్టి, బంధువర్గాన్ని బట్టి, కొన్ని సందర్భాలు ఇంటి వారిని బట్టే ఒకవేళ మరి నిందన అనుభవిస్తూ ఉన్నావేమో, ఎదుర్కొంటున్నావేమో శోధనను. అయితే మరి ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు, నీ ప్రయాస ప్రభునందు వ్యర్థం కానే కాదు. అయితే నీవేం చేయాలి అంటే కదలనటువంటి స్థిరమైన మనస్తత్వం కలిగి స్థిరులముగా ప్రభులో నిలబడుతూ ఎప్పటికప్పుడు దేవుని యొక్క కార్యాభివృద్ధి కొరకు, దేవుని యొక్క కార్యముల కొరకు ఆసక్తి కలిగి మనం ఉంటున్నప్పుడు దేవుని యందు మన ప్రయాస, ప్రభులో మనం పడిన ప్రయాస అది ఎన్నటికీ వ్యర్థంగా పోదు. మరి నూరంతల ఫలాన్ని నీకు తీసుకొని రాబోతూ ఉంది. కాస్త ఓపిక కలిగి మరి సహనముతో వాగ్దానములను స్వతంత్రించుకున్నటువంటి మన పితరులను, మన ముందున్నటువంటి భక్తులను మనం చూస్తూ మరి విశ్వాసములో నిలబడుతూ ఉన్నప్పుడు వారి వలె మనము సైతం సంపూర్ణంగా వాగ్దాన ఫలములను పొందుకోబోతూ ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి ధైర్యం తెచ్చుకోనండి. మరి దేవుని కోసం నిలబడుతున్నప్పుడు నిందొచ్చినా, అవమానం వచ్చినా ఎంత మాత్రం మీరు భయపడి వెనక్కి వెళ్ళిపోవద్దు. దేవుని కోసం నిలబడుతున్నప్పుడు దేవుడే అన్నిటినీ చూసుకొని మన చింత యావత్తు ఆయనే భరిస్తూ మోస్తూ మనకు తగిన కాలమందు విడుదలను, ఘనతను, మరి అందరి ఎదుట ఖ్యాతిని ప్రభు దయచేయబోతున్నాడు. కనుక కొంత సమయం మనం మౌనంగా కనిపెడదాం, దేవుని సముఖంలో వేచి ఉందాం, ఓపిక కలిగి ఉందాం. నిశ్చయంగా నీ ప్రయాస చూస్తూ ఉన్న దేవుడు నీకు తప్పక ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఎంత మాత్రం వెనకడుగు వేయక దేవుని కోసం నిలబడదాం. ఈ రోజు వరకు నిందలు, పోరాటాలు, వ్యతిరేకతలు ఎట్నుంచి ఆదరణ లేని స్థితిలో ఉన్నావేమో, అయితే ఒక రోజు రాబోతుంది, దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక సంతోషంతో ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కనుక ఇప్పటి వరకు ఏదేది చేశావో దేవుని కోసం ఇంకా దాన్ని అధికంగా చేయటానికి ఈ రోజు నుంచి ప్రయత్నించు. కదలక స్థిరమైన వారిగా నిలబడుతూ దేవుని కార్యాల విషయమే ఆసక్తిని విడిచిపెట్టక నిరీక్షణతో మనం కొనసాగుతుండగా దేవుడు అద్భుతమైన ప్రతిఫలం మనకు మన కుటుంబాలకు దయచేయును గాక. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ఎప్పటికీ ప్రభు కార్యాలయందు ఆసక్తి కలిగి ఉండుమని నువ్వు సెలవిస్తూ ఉన్నావు ప్రభువా. మా ప్రయాస నీ యందు వ్యర్థం కాదని వాగ్దానం చేశావు. నిశ్చయంగా నీ బిడ్డలు ఎవరెవరు నీలో ప్రయాసపడుతున్నారో, కష్టిస్తున్నారో ప్రభా, అయ్యా తను నిశ్చయంగా వారి ప్రయాసం యేసు నామములో నూరంతల ఫలం పొందునుగాక. నీ సన్నిధి నుండి అటు కుటుంబాలకు దీవెన ఆశీర్వాదం నిండార్లుగా కలుగునుగాక. నీ పరిచర్య కోసం, సువార్త కోసం, అయ్యా తన నీ రాజ్య వ్యాప్తి కోసం నిలబడుతుండగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. ఇంకా ఏ కుటుంబాల్లో ప్రభా అద్భుత కార్యములు జరగవలసున్నాయో అయ్యా, గర్భఫల విషయమే, వివాహం విషయమే, ఉద్యోగముల విషయమే, వ్యాపారాల విషయమై, ఆత్మీయ జీవితం విషయమై ఎట్టి కార్యాలని బిడ్డల జీవితాల్లో జరగనై ఉన్నాయో నజరేయుడైన యేసునామములో ఇకను జరుగునుగాక. వారిలో ఎంత మాత్రం ప్రభ నిరీక్షణ తొలగిపోకుండానట్లుగా, ఆసక్తి ప్రభ బలహీనము కాకున్నట్లుగా ఈరోజు మరొక్కసారి నీ బిడ్డలందరినీ ప్రోత్సాహపరచండి, దీవించండి. నీ అద్భుతమైన కార్యాలు అతి త్వరలో నీ బిడ్డలందరి జీవితాల్లో జరుగునుగాక. ఆర్థిక విషయాల్లో కృప చూపించండి, అప్పుల సమస్యల నుండి విడుదలియండి, తలగా నీ బిడ్డలను లేవనెత్తని, ప్రతి కాడి విరగొట్టబడాలి, అద్భుతం చేయమని వేడుకుంటూ ఈ దినం ప్రతి విధమైన సమస్యలు, బెడ్డెడైన వారు, హాస్పిటలైజ్ ఉన్నవారు, మరణ పడకలు ఉన్నవారు, ప్రతి ఒక్కరికి విడుదల. రోగశ యేసునామములో ప్రతి కుటుంబంలో కొట్టివేయబడును గాక. విడుదలియండి, స్వస్థతనియండి. మెడికల్ రిపోర్ట్స్ యేసునామములో నార్మల్ వచ్చును గాక. ప్రతి చీకటి కాలిపోను గాక. నీ బిడ్డలకు విడుదలియండి, సంపూర్ణ ఆరోగ్యము దయచేయి, ఆసక్తిని దయచేయి, విశ్వాసంలో స్థిరపరచండి. నీ కొరకు ఇంకను ఆసక్తి కలిగి ప్రభా నిలబట్టకు సహాయమును ప్రోత్సాహమును వారికి అనుగ్రహించమని ఈ ఉదయకాలం ప్రభా ప్రార్థిస్తూ బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీస్ ఈ దినం సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. నిశ్చయంగా వారి జీవితంలో నీ వాగ్దానం నెరవేరాలి, నూరంతల ప్రతిఫలం వారికి కలుగునుగాక. సంవత్సరం దయాకిరీటం బిడ్డలకు ధరింప చేసినందుకు వందనాలు. ప్రతి కుటుంబాన్ని దీవించండి. నీ దీవెనలు, నీవిచ్చు శుభములు, నీవిచ్చు ఆశీర్వాదం ప్రతి కుటుంబం స్వతంత్రించుకొనుగాక. బ్లెస్ చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కదా, మరొకసారి వినండి. ఇప్పుడే వాగ్దానం లైక్ చేయండి. అట్లాగనే శ్రమలో, ఇబ్బందుల, సమస్యలు ఉన్నవారు, ఆసక్తిని కోల్పోతున్నట్టుగా, నిరీక్షణ లేనట్టుగా ఉంటున్న బిడ్డలు, మీరు ఎరిగి ఉన్నవారు, అందరికీ కూడా ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి. దేవుడి వాగ్దానం ద్వారా వారితో మాట్లాడి తిరిగి వాళ్ళని బలపరచబోతున్నాడు. మరి వారు దీవించబడటం ద్వారా నీకు ఎంతగానో ఆశీర్వాదం కనుక మరి అనేక మందికి ఈ వాగ్దానాన్ని కూడా మీరు షేర్ చేయండి. దేవుడు మన ప్రార్థన అవసరతలన్నీ ఆయన ఆలకిస్తున్నాడు, చూస్తున్న దేవుడు తగిన కాలంలో మనందరికీ సమాధానం ఇవ్వబోతున్నాడు. మీ కొరకు మేమును ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.